నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుంటేనే అవకాశాలను చేజిక్కించుకోగలమని ఫ్రెషర్స్ ప్లాట్ ఫామ్ సంస్థ సీఈఓ సయ్యద్ ముక్రం అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డిగ్రీలో కామర్స్ విద్యను పూర్తి చేసిన విద్యార్థిని విద్యార్థుల కోసం ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ముఖ్యంగా ఫైనాన్స్ రంగంలో రాణించే లక్ష్యంతో కామర్స్ విద్యలు చేరుతున్న లక్షలాది మంది ఆ వైపుగా అవకాశాలను అందుకోలేకపోతున్నారని అన్నారు. ఇందుకు కారణం నైపుణ్యాల లేమేనని అన్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థుల కోసం ప్రత్యేక ఫైనాన్సింగ్ కోర్సులను అందుబాటులోకి తెచ్చినట్లు చెప్పారు. వేలాది మంది విద్యార్థులకు కామర్స్ రంగంలో శిక్షణతో కూడిన ఉద్యోగ అవకాశాలను కల్పించే లక్ష్యంతో ఈ దిశగా అడుగులు ప్రారంభించామని చెప్పారు. ఆసక్తి గల విద్యార్థులు తమ వెబ్సైట్లో పేర్లను నమోదు చేసుకోవాలని కోరారు.
Uh, my name is Syed Mukram and I am the C E O of Fresher Platform Global, and uh, we are a software uh, company, and uh, we have uh, like designed a training for B Com students of Telangana of all universities, and the course name is Financial Accounting Expert or Financial Accounting Pro. Okay? And this training, uh, ఈ ట్రైనింగ్ అనేది యాభై గంటల ట్రైనింగ్ అండి. అంటే ఈ ట్రైనింగ్ మేము పది రోజుల్లో కంప్లీట్ చేస్తామండి. అండ్ ఈ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత పిల్లలకి ఏంటంటే ఎంప్లాయర్స్ వితౌట్ ఇంటర్వ్యూ వాళ్ళను సెలెక్ట్ చేస్తారండి. ఓకే, వితౌట్ ఇంటర్వ్యూ వాళ్ళను సెలెక్ట్ చేసుకుంటారు. అది ఎట్లా అంటే మా ఫస్ట్ ఫేజ్లో ఏంటంటే పిల్లలు ఏంటంటే మనం ఇంగ్లీష్ ఎంట్రన్స్ రాయాలండి. ఓకే, పిల్లలు ఫస్ట్ ఫేజ్లో ఇంగ్లీష్ ఎంట్రన్స్ టెస్ట్ రాయాలి. దాని తర్వాత మా ట్రైనింగ్ యాభై గంటలు మేము ఇస్తామండి. దాని తర్వాత మా ట్రైనింగ్ ఎగ్జామ్ కూడా రాయాలి, సెకండ్ పాయింట్. దాని తర్వాత మూడో స్టెప్ ఏంటంటే ఈ పిల్లలు చార్టెడ్ అకౌంటెంట్స్ ముంగట వీళ్ళను కూర్చోబెడతామండి మేము. Hundred chartered accountants will take the interview of these two thousand students. Okay, రెండు వేల పిల్లలకు వంద మంది చార్టెడ్ అకౌంటెంట్స్ ఇంటర్వ్యూ తీసుకుంటారండి. ఆ ఇంటర్వ్యూలో పాస్ అయిన తర్వాతనే వీళ్ళను పెద్ద పెద్ద కంపెనీస్ హైర్ చేస్తారండి. ఓకేనా? So this is the training program which we have design. And మా దగ్గర ఏంటంటే ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందండి దీంట్లో. ఓకేనా? The reason we have design this training for the BCom students of Telangana, and not only Telangana, it will also spread to on India level అనమాట. ఓకేనా?
ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
We are about to start our uh, pilot training batch, and that will be uh, that will get started from uh, maybe first of May.
Students, how to contact you?
Contact అంటే మా వెబ్సైట్ ఉందండి, W W W fresher platform global dot com మా వెబ్సైట్.